అన్నా, అమ్మాయి తప్పించుకుందన్నా, కానీ ఎక్కడుందో ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చిందన్నా.
ఏమైందిరా? వాడు తప్పించుకోకపోతే నువ్వేం చేస్తున్నావు? అవసరం అనుకుంటే పిట్పిడిగాని తీసుకపో.
అలాగే అన్నా.
వెళ్ళండి.
ఏయ్, అన్నా, అమ్మాయి ఆడనే ఉందన్నా. అవునా? నిజమా? ఏయ్, అమ్మాయి ఉందంట. హలో.
ఈడే ఉందన్నా. ఎందుకు పారిపోయాడు? ఆ? నడు, నడు, పిఎస్కు నడు.
అన్నా, వాళ్ళు దొరికిపోయారన్నా.
ఏడరా?
అగో, ఆ రూమ్లో తాగుతున్నావునా, ఆడ దొరికిపోయానా.
ఏ పిఎస్?
అన్నా, అంబర్పేట అన్నా.
సరే, నేను మాట్లాడుతున్నా.
చెప్పురా బాయ్, ఎందుకు వచ్చినావు ఏరియాలా?
అమ్మ తోడు సార్, నాకేం తెలియదు సార్, అంతా అన్నకే తెలుసు సార్.
సో నాటకాలు దెంగుకుంటా. Hello sir, sir, okay sir, మంచిది సార్. సరే సార్, ఓకే సార్. మంచిది సార్. ఏమ్రా బాయ్?
సార్, టీ చెప్పండి సార్.
ఆ?
సార్, టీ కాదు, కాఫీ ఇప్పించండి సార్.
కాఫీ కావాలా బాయ్ మీకు? టీ కావాలా?
అన్నా నమస్తే.
ఏంది సంపత్ ఇట్లా వచ్చినావు?
ఈ మన పూర్వలే అన్న.
వీళ్ళ? అరే వీళ్ళ మీద చాలా కేసులు ఉన్నాయే. ఈ ఏరియాలో తిరగొద్దని చాలా చాలాసార్లు చెప్పినా మనోళ్ళని తెలియదు.
ఏం కాదన్నా, ఇది ఒక్కసారికి ఏదైనా ఉంటే నేను చూసుకుంటాలే.
ఏం తీసుకుంటారా బా, ఏమో వీళ్ళు తిరగొద్దురా నాయన అంటే ఈ ఏరియాలో తిరుగుతుర్రు. కిడ్నాప్ కేసులు కూడా ఉన్నాయి రెండు.
అన్నా అంతా మన పూర్వలే అన్నా, నువ్వు నీకేందో నేను పంపిస్తా కానీ నీకేందో నేను చూసుకుంటా కానీ.
సరే సరే తీ.
రే ఇలాంట్రా.
అన్నా టీ ఇప్పించారన్నా.
ఏమ్రా టీ కావాలనా?
రే నాడ్రా నాడు.
చూసినావా ఎట్లున్నాయో మాటలు?
అరే సరే అండి, నేను పంపించేస్తా, సాయంత్రం వరకు ఇంటికి పేమెంట్ వచ్చేస్తుంది. వెళ్ళాలా సార్?
ఓకే ఓకేనే రైట్.